Hello everyone, this is Doctor Sai Praneeth Reddy, consultant pediatric intensivist and pediatrician. So ఈరోజు నేను డిస్కస్ చేయబోయే టాపిక్ వ్యాక్సిన్స్ ఇన్ చిల్డ్రన్. అంటే పిల్లల్లో ఏ ఏ వ్యాక్సిన్స్ ఖచ్చితంగా తీసుకోవాలి, ఏవేవి ఎస్ డౌట్ఫుల్ డబ్బులు లేవు అని అంటే ఏవేవి స్కిప్ చేయొచ్చు. సో కొంచెం డీటెయిల్ ఇస్తాను మీకు. So first of all vaccines అనేది what is the need of vaccine, అసలు వ్యాక్సిన్ ఎందుకు వేసుకుంటాం అంటే మన బాడీ అనేది ఒక వైరస్ లేదా బ్యాక్టీరియాకి ఎక్స్పోజ్ అవ్వక ముందే మనం ప్రిపేర్ చేసి పెడతాం బాడీని. ఎందుకంటే ఆ ఎక్స్పోజ్ అయ్యే వైరస్తో బ్యాక్టీరియాతోటి ప్రమాదాలు జరిగేవి చాలా ఎక్కువ ఉంటాయి. It may lead to even life risk కూడా ఉంటుంది అన్నట్టు. అంత కాంప్లికేషన్ రాకుండా ఉండడం కోసమే మనం వ్యాక్సిన్స్ అనేది ఎప్పటి నుంచో ప్రిపేర్ అయి ఉన్నాయి అన్నట్టు. 1980s నుంచే ప్రాపర్ వ్యాక్సిన్స్ స్టార్ట్ అయినాయి అన్నట్టు. దీనివల్ల we already eradicated small pox ఇలాంటి కొన్ని ఎరాడికేట్ చేసేసాం. టీబీ కూడా ఆన్ the verge అలా ఉంది. So vaccines play major role. So compulsory పుట్టిన పిల్లలు ఖచ్చితంగా 3 వ్యాక్సిన్స్ తీసుకోవాలండి. ఒకటి పోలియో వ్యాక్సిన్, ఇంకోటి హెపటైటిస్ బి, ఇంకోటి టీబీకి సంబంధించిన వ్యాక్సిన్ బీసీజీ. ఇది ప్రతి గవర్నమెంట్లో ప్రైవేట్లో కంపల్సరీ ఇస్తారండి. సో ఈ వ్యాక్సిన్స్ పుట్టిన వెంటనే మ్యాండేటరీ. ఈవెన్ బరువు తక్కువ పుట్టిన వాళ్ళకు కూడా 0 డోస్ అని ఇస్తామన్నట్టు. ఎందుకంటే హాస్పిటల్ ఉన్నంత వరకు they expose అవ్వరు బయట వెదర్కి. ఒకసారి ఇంటికి వెళ్ళగానే కంపల్సరీ ఇండియన్ వెదర్ సినారియోలో ఎక్స్పోజ్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి అన్నట్టు. హెపటైటిస్ బి అయినా సరే టీబీ అయినా సరే ఎక్స్పోజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ. అందుకని as soon as possible delivery అయిన వెంటనే వ్యాక్సిన్ తీసుకుంటే బెటర్ ఉంటుంది. That is before discharge, at least before discharge అంటాం అన్నట్టు వ్యాక్సిన్స్. సో అదేవిధంగా లక్కీగా మనకి గవర్నమెంట్ అనేది ప్రతి వ్యాక్సిన్ ఆల్మోస్ట్ ప్రొవైడ్ చేస్తుందండి. ఎస్పెషల్గా first 3 months vaccines are very very important. DPT vaccine అంటాం దాన్ని, అంటే డిప్తీరియా, పెర్టుసిస్, టెటనస్. టెటనస్ గురించి అందరికి తెలుసు, డిప్తీరియా, పెర్టుసిస్ కూడా ఉంటాయండి. These are all, ఇవి వ్యాక్సిన్ వల్ల చాలా మటుకు డెత్స్ ప్రివెంట్ అయినాయి. సో ఈ వ్యాక్సిన్స్ మన గవర్నమెంట్లో దొరుకుతుంది, ప్రైవేట్లో దొరుకుతుంది. కొంతమంది డౌట్ ఉంటుందండి, ప్రైవేట్లో తీసుకున్న వ్యాక్సిన్ మంచిగా ఉంటాయా, గవర్నమెంట్ తీసుకున్న వ్యాక్సిన్ మంచిగా ఉండవా అని డౌట్ ఉంటుంది. లేదండి, బోత్ are same, కాకపోతే చిన్న డిఫరెన్స్ ఉంటుంది. ఒకటి పెయిన్లెస్, ఒకటి పెయిన్ఫుల్, ఇలాంటి క్వశ్చన్స్ అన్నీ వస్తూ ఉంటాయి అందరికీ. ఆ క్వాలిటీ ఆఫ్ వ్యాక్సిన్స్ కొంచెం వేరీ అవ్వచ్చు. కొంచెం ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసే దాన్ని బట్టి కొంతమందికి నొప్పి వస్తుంది, కొంతమందికి నొప్పి రాదు. కానీ నొప్పి ఉంటేనే ఇమ్యూనిటీ వస్తుంది, నొప్పి లేకపోతేనే ఇమ్యూనిటీ వస్తుందని పెట్టుకోవద్దు. ఈ both vaccines work equally effective, రెండు ఈక్వల్గానే పనిచేస్తాయి. సో గవర్నమెంట్ అండ్ ప్రైవేట్ అయినా ఒకటే type of vaccines. Good that government is producing all those things. So అదృష్టం కూడా అందరికీ దక్కించుకునే అవకాశం దొరికింది. So compulsory 1.5 month vaccine, 2.5 month vaccine, 3.5 month vaccine ఇప్పించుకోవాలి. దానిలో DPT vaccine ఉంటుంది, పోలియో వ్యాక్సిన్ కూడా ఉంటుంది, కంపల్సరీ తీసుకోవాలి. రీసెంట్గా నిమోనియా వ్యాక్సిన్ కూడా గవర్నమెంట్ లాంచ్ చేసింది లాస్ట్ 1 ఇయర్ నుంచి. సో అది కూడా కంపల్సరీ తీసుకోవాలి. ఎందుకంటే మన ఇండియాలో most common cause of death వచ్చేసి నిమోనియానండి. నిమోనియా, డయేరియా, ఇవి రెండు. లక్కీగా ఆ రెండు వ్యాక్సిన్స్ కూడా గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. So rota virus diarrhoea and pneumonia vaccines compulsory వేయించుకోవాలి ఫస్ట్ 3 మంత్స్.
ఒకవేళ మీకు గవర్నమెంట్ అందుబాటులో లేకపోతే ప్రైవేట్లోనే వేయించుకోండి, ప్రైవేట్లో దొరకకపోయినా గవర్నమెంట్లోనే వేయించుకోండి. ఈ వ్యాక్సిన్స్ అనేది చాలా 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 ఇంపార్టెంట్. ఈ ఫస్ట్ 3 months vaccine తీసుకోకపోతే వాళ్ళకి ఇన్ఫెక్షన్ రిస్క్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. మేము ఇంతవరకు చూసిన పేషెంట్స్ అందరూ కాంప్లికేటెడ్ ఇన్ఫెక్షన్ వచ్చిందంటే వాళ్ళు వ్యాక్సిన్స్ మిస్ అవ్వడం వలనో దేని వలనో వాళ్ళకి వస్తుంది అన్నట్టు. So vaccine role first 3 months అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్. 90% ఇన్ఫెక్షన్ రిస్క్ తగ్గుతుందండి దానివల్ల. అదేవిధంగా ఫ్లూ వ్యాక్సిన్స్ ఉంటాయండి 6 months age నుంచి 6 months 7 monthsకి ఫ్లూ వ్యాక్సిన్స్ ఇస్తాము. ఇది యూజువల్గా గవర్నమెంట్ వాళ్ళు ఇవ్వకపోవచ్చు, ఇది ప్రైవేట్లోనే దొరుకుతుంది. కొంతమంది అఫోర్డబుల్ లేదు అని అంటారు, కానీ కొందరు హై రిస్క్ పీపుల్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. What I suggest is, రికరెంట్గా జలుబు దగ్గు వస్తుంది, ఫ్యామిలీ హిస్టరీ ఎలర్జీ ఉంది, సో రికరెంట్గా ఎక్స్పోజ్ అవుతుండ్రు, చుట్టూ ఇంట్లో అందరికీ జలుబు దగ్గులు ఎక్కువ వస్తున్నాయి అని అంటే కంపల్సరీ ఫ్లూ వ్యాక్సిన్ తీసుకుంటే మంచిది. ఎందుకంటే రోగ శక్తి అనేది చాలా వీక్ ఉంటుంది లెస్ దెన్ 2 years age వాళ్ళకి. So as much as possible within no time flu vaccine కూడా తీసుకుంటే వాళ్ళకి అడ్వాంటేజెస్ ఎక్కువ. దానివల్ల అడ్వాంటేజ్ ఏంటి అని అంటే మెయిన్గా ఇన్ఫెక్షన్ రాదు అని కాదు, వచ్చినా కూడా అడ్మిట్ అయ్యే రిస్క్, వెంటిలేటర్ మెషిన్ అంటే లైఫ్ థ్రెటనింగ్ రిస్క్ అనేది రాకుండా హెల్ప్ అవుతుంది వ్యాక్సిన్స్ వల్ల. అదేవిధంగా typhoid vaccine, hepatitis vaccine, chicken pox vaccine ఇవన్నీ గవర్నమెంట్ షెడ్యూల్లో దొరకకపోవచ్చు, బట్ ఇండియన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ మాత్రం ఖచ్చితంగా తీసుకోవాలని చెప్తుంది అన్నట్టు. సో ఖచ్చితంగా ఈ వ్యాక్సిన్స్ ప్రైవేట్ సెటప్స్లో కానీ మీ చుట్టుపక్కల ఉన్న సెటప్స్లో కానీ టైఫాయిడ్ తీసుకోవాలి, హెపటైటిస్ ఏ తీసుకోవాలి, చికెన్ పాక్స్ వ్యాక్సిన్ కూడా తీసుకోవాలి. గవర్నమెంట్లో ఎంఎంఆర్ వ్యాక్సిన్ అనేది 9 monthsకి ఇస్తారండి, అది కూడా ఖచ్చితంగా తీసుకోవాలి. ఎంఎంఆర్ బదులు ఎంఆర్ ఇచ్చినా సరే, ఎంఎంఆర్ ఇచ్చినా సరే something is better nothing. So ఖచ్చితంగా తీసుకుంటే అడ్వాంటేజ్ ఉంటుంది. సో అదేవిధంగా 1.5 year age గ్రూప్లో కూడా గవర్నమెంట్లో బూస్టర్ డోస్ ఉంటుంది అన్నట్టు, డిపిటీ బూస్టర్ అనేది ఖచ్చితంగా తీసుకోవాలి. సో అది దొరకకపోతే ప్రైవేట్లో అయినా తీసుకోవాల్సి వస్తుంది అన్నట్టు. సో ఇవి mandatory less than 2 years vaccines. So 2 years తర్వాత మళ్ళీ 5 yearsకి మ్యాండేటరీ వ్యాక్సిన్ ఉంటుందండి, డిపిటీ వ్యాక్సిన్ అనేది మ్యాండేటరీ 5 yearsకి బూస్టర్ ఉంటుంది. సో మధ్య మధ్యలో every year flu vaccines yearly shots తీసుకోమంటాం before school, అంటే జూన్, జూలై లేదా మేలో కానీ తీసుకుంటే బెటర్ ఉంటుంది ఫ్లూ వ్యాక్సిన్స్. ఎందుకు అని అంటే ఫ్లూ వ్యాక్సిన్ తీసుకొని వాళ్ళు రికరెంట్ వైరసెస్కి ఎక్స్పోజ్ అవుతూ ఉంటారు. ఆ వైరస్ ఎక్స్పోజ్ అవ్వడం వల్ల ఇన్ఫెక్షన్స్ అనేది రికరెంట్గా వస్తూ ఉంటుంది ఫ్లూ వైరసెస్ వాటి వల్ల. సో ప్లస్ ఆస్మా పేషెంట్స్ కానీ, క్రానిక్ లంగ్ ప్రాబ్లమ్స్ ఉన్నా, క్రానిక్ కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, గుండె ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, ఇలా ఏదైనా జబ్బు ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా ఫ్లూ వ్యాక్సిన్ తీసుకోమని చెప్తాము. ఎందుకంటే వాళ్ళ ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా లో ఉంటుంది. సో ఫ్లూ వ్యాక్సిన్ తీసుకోవడం వల్ల సింపుల్ జలుబు దగ్గు కూడా వాళ్ళు కాంప్లికేషన్స్ రాకుండా హెల్ప్ అవుతుంది అన్నట్టు. సో ఇలాంటి హై రిస్క్ క్యాటర్స్ మాత్రం ఖచ్చితంగా 7 years కానీ 2 years వరకు కానీ తీసుకోమని చెప్తాం మేము.
అట్లీస్ట్లో రిస్క్ ఉన్నా కూడా, ఎలర్జీ రిస్క్ ఉన్నా కూడా ఖచ్చితంగా తీసుకోవాల్సి వస్తుంది అన్నట్టు. It is always best to take n number of vaccines. Vaccines ఎంత తీసుకుంటే అంత మన బాడీలో రోగనిరోధక శక్తి పెంచుతున్నట్టు అవుతుంది అన్నట్టు. ఇది వ్యాక్సిన్ తీసుకోవద్దని రూల్ ఉండదండి. ఏ వ్యాక్సిన్స్ అయినా మన బాడీ హెల్ప్ కోసమే ప్రొడ్యూస్ చేస్తారు. ఎనీ వ్యాక్సిన్ ఫ్యూచర్లో ఇంకా వేరే వేరే వ్యాక్సిన్స్ కూడా వస్తాయి, మలేరియా, డెంగ్యూ వ్యాక్సిన్స్ కూడా వస్తుంది, ఇంకా ట్రయల్లో ఉన్నది. బట్ మనం ఏం వ్యాక్సిన్స్ ప్రిపేర్ చేసినా అవన్నీ మన బాడీ మంచి కోసమే చేస్తున్నట్టు. వ్యాక్సిన్స్ తీసుకోవద్దని దేనికి ఉండదండి. Thank you so much.